ఎందుకు పెట్టిపోతాం, ఇంకా నీకు కూడా టైం వేస్ట్ అవుతుంటుంది. మళ్ళీ మేము కూడా.
వాడయ్యా అంటే మనసంతా కూడా ఏ కార్యకలాపాలు ఉన్నా ఏ రోజు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం దర్శనం చేసుకోవాలి. ప్రతి శ్రీరామనవమి, ఉగాది, హనుమత్ జయంతి ఎన్ని పనులున్నా మొట్టమొదటి దర్శనం చేసుకున్న తర్వాత మనం వేరే పనికి ఆక్రమిద్దామని అనుకుంటాడు. భగవంతుడే మనం ఎంబడి ఉండంగా ఈ ఏడు మంది పాపులు ఏం చేస్తారయ్యా? ఆ ఇద్దరు మంచి వాళ్ళు ఉన్నా కానీ. అందుకొరకు మన షాద్ నగర్ అంతా కూడా ఈ ఐదు సంవత్సరాలంతా కూడా మనకు భయమే లేదు. అందుకొరకు ఆయన ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క మల్లెపూల దండ ఎట్లుంటుందో ఈ మండలం అంతా కూడా సువాసనతో విరాజిని చప్పట్లు ఎట్లా కొట్టి ఇది వజ్ర కవచమయ్యా. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు సుఖీ భవ సుఖీ భవ. ఆయన మనసంతా కూడా ఎప్పుడు భగవంతుని మీద ఉండి భగవంతుని అనుగ్రహం పొందాలి. మీకు అందరికి కూడా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కార్యకర్తలకు, భక్తులకు అందరికీ కూడా ఉండాలి. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉన్నది, దాంట్లోపల పాల్గొనాలి. తర్వాత ఇది కంకణం కూడా విజయ కంకణం. ఇది ఆచూత పత్రం శుభ కంకణం వా పినాకి రక్ష అభివృద్ధి కంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం కరోమి దాంపత్యాభివృద్ధి కంకణం ఏన బద్ధో బలి రాజాం దానవేంద్రో మహాబల తేన త్వాం పరిపత్నామి రక్షమాం వరం శ్రీమాం. పన్నెండు వల్ల కంకణాలన్నీ కూడా ఇచ్చే చేస్తే ప్రతి వాళ్ళకందరికీ కూడా ఇచ్చేస్తాము. తర్వాత ఒక్కసారి ఫలం ఇస్తా, ఆ ఫలం కూడా ఆడ తీసుకున్న వాళ్ళు వెనక్కి వెనుకున్న వాళ్ళు ముందరికి రండి. తీర్థం తీసుకున్న వాళ్ళు వెనక్కి కొండి, వెనక్కి వాళ్ళు రా ముందరికి రావాలి. ఫలం సమర్పయామి. విశ్వదాయి గోదాయి ధనదాయి మహాధనే ధనం మిగుతాం దేవి సర్వకామ్యార్థ సిద్ధే పుత్ర పౌత్ర ఫలసిద్ధిరస్తు. పద్మకోశం ప్రతి కాశయామి అధోముఖం అధోనిష్టపుష్టస్యాస్తే నాభ్యా ఉపరితిష్టతి బాలమాలా కులం ధాత్రి విశ్వస్య.
ఇదీదం కీర్తనీయస్య విష్ణోరంశ సహస్రకాలే పఠేత్ ఘోరే సంగ్రామే సంకటే భూత సర్ప పిశాచాది భయం నాస్తి కదాచన. అపుత్రో లభతే పుత్రో నిర్ధనో ధన్వాన్ భవేత్. రోగార్తో ముచ్చేత రోగా బద్ధో ముచ్చేత బంధన నిత్యతిష్టస్మాం భోగే తత్ప్రాప్నో సంశయ. ఐశ్వర్యం రా సన్మానాన్ని నిత్యముక్తఫలం పుష్పం లోకైక సోపానం సర్వదుఃఖైకనాశనం సర్వేష మంగళకారకం మాయా వీపనం దత్వా వైకుంఠముత్తం. స్వామి పుష్పం రమ్యాసంతు. ఓం కృష్ణాయ నమః, ఓం కమలనాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం కృష్ణకృత్యాయ నమః, ఓం మాయినే నమః, ఓం పరమపురుషాయ నమః, ఓం ముకుందాసుర చాణూరమల్లాయ నమః, ఓం యుద్ధ విశాఖే నమః, ఓం సంసార భైనే ఓం కృష్ణ సందర్శకాయ నమః, ఓం శిశుపాల శిరచ్ఛేదాయ నమః, ఓం దుర్యోధనానంతాయ నమః, ఓం విదురా గురువర్ధాయ నమః, ఓం విశ్వరూపాయ నమః, ఓం సత్యవాచే సత్య సంకల్పాయ నమః, ఓం సత్యభామాయ నమః. కొంచెం మంచి జరుపుకోండి, లేకపోతే నీళ్ళు పెట్టండి.
ఇక్కడ సైడ్
వస్తూనే ఉంటాయి, అలవాటు ఉన్నాయి కదా.
వీటికి అలవాటు బాగా.
నాకు అదే ఉన్నాయి.
ఇక్కడ తీసుకో.
అందరు పెట్టండి.
అన్న
ఆ.
అన్న పైకి
పైకించి పైకించి
ఒక ఫోటో తీసుకుందాం.
అరే చిన్న వీటి పెట్టుడి. అవి ఊరుకుంటాయా? అగో దొబ్బుతుంది ఆడ లోపల. అగో
మనం ఎవరుకుంటే అలా చూస్తున్నట్టు.
నాకు ఉన్నాయి.
కన్నా ఒక్కసారి జరగండి, ఫోటో తీసుకుందాం.
మిగతా రానిస్తలే అవి.
అన్న ఒక్క
అన్న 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 ఫోటో ఫోటో.
వచ్చిందా?
అన్న.
అన్న ఇంకున్నాయి.
చెప్పండి గోమాతాకి.
వచ్చింది ఇవి అలవాటు ఉంది రోజు వీటికి. ఆ, అగో అవి రానిస్తలేవు అవి. అవి దొబ్బేస్తున్నాయి ఇవి.
తిరుపతి పెట్టవాను.
ఇంకెవరన్నా ఉండరా పెట్టేటోళ్ళ?
ఈరోజు పవిత్రమైన రోజు. ఈరోజు శ్రీ హనుమాన్ జయంతి పురస్కరించుకొని భారతదేశంలో ప్రతి గ్రామ గ్రామంలో ఆంజనేయుడు శ్రీరాముని యొక్క బంటు, వారు శ్రీరామరాజ్యంలో హనుమంతుని యొక్క బలం చాలా ప్రతిష్టాత్మకమైంది. ఆ రోజు దుర్మార్గాన్ని అణచివేయడానికి రాముడు భూమి మీదకి రావడం జరిగింది ఆ రోజుల్లో. మనందరికీ తెలుసు, రామరాజ్యం అంటే ప్రజలు సుభిక్షంగా, ఆయురారోగ్యంగా, అన్ని విధాలంగా ఆనందంగా ఉండడానికే అప్పుడు రామరాజ్యం నడిచింది. ఈరోజు జరుగుతున్న పరిస్థితులు మన అందరికి తెలుసు. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ, ఒక ప్రభుత్వం కేవలం రామనామం జపిస్తూ ఎన్నో దుర్మార్గాలకు పాల్పడుతూ ఉన్నారు. మత విద్ మత విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు. మతశక్తి మత పార్టీగా ప్రవహిస్తూ ఉన్నారు. కాబట్టి అలా భారతదేశంలో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, రామును తలుచుకుంటూ దుర్మార్గం చేస్తున్న పార్టీని ఈరోజు అంతమొందించాలని చెప్పి ఇలా భారతదేశం ప్రజలందరూ కూడా పూనుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మేము కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్దలందరం కూడా హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది, పూజలు చేయడం జరిగింది. మా యొక్క నిజంగా రాముడు అందరి వాడు, ఒక ఒక పార్టీకి సంబంధించిన కాదు కాబట్టి మేము కూడా భక్తి శ్రద్ధలతోని అత్యంత ప్రతిష్టాత్మకంగా మేమందరం కూడా పూజలు చేయడం జరిగింది. ఆ శ్రాముని ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు భారతదేశ ప్రజలకే కాదు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి కూడా మేమందరం కోరుకున్నాం. కాబట్టి ఇక్కడ మేమందరం భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం జరిగింది. మరి వంశీచంద్ రెడ్డి గారు మా అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి కాబట్టి వారికి ఆ ఆంజనేయుని ఆశీస్సులు, శ్రీరాముని ఆశీస్సులు ఉండాలి, ప్రజల ఆశీస్సులు ఉండాలి, కార్యకర్తల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా ఇక్కడి నుంచే ఆ ప్రచారం మొదలుపెట్టడం జరుగుతుంది.